ఏం పేరు వాని పేరు?
రాజమ్మ, రామయ్య, రాజమ్మ.
రామయ్య, రాజమ్మ ఇద్దరే ఉంటారవ్వా?
ఇద్దరే నాయన.
మీకు ఎందుకు ఇల్లు రాలేవా?
అది పట్టించుకోలే మన అదే ఉంది.
మీకు రేషన్ కార్డు ఉందా? బింక్ కార్డు, ఆధార్ కార్డు ఉందా?
ఉండాది అన్న, ఉండాది, అన్నీ ఉన్నాయి.
ఓటర్ కార్డు ఉందా? ఓటు వేసినారా?
ఈసారి నాకు ఓటు లేకుండా చేసినారు.
ఈసారి ఓటు లేకుండా చేసినారు.
అవును,
నువ్వు ఎప్పుడు ఎవరిని అడగలేదవ్వా నాకు ఇల్లు కావాలా, ఇట్లా పట్ట కట్టుకొని ఉండా నేను ఇదంతా
అయ్యో, అదే పట్టు కట్టుకొని ఇంత అద్దంగా ఉన్నాం.
నువ్వు అడగలేదవ్వా ఎవరిని, నాయకులు ఎవరిని అడగలేదవ్వా?
అడిగితే అయ్యా అమ్మా ఒకరికి రాసి ఇచ్చినాము సార్దా దిన్నము ఇన్ని మాటలు తినాల నేను.
ఇండ్లు నీకు ఎందుకు, నీకు ఇండ్లు ఎందుకు రాలేదవ్వా? ఇండ్లు గురించి అడగలేదు ఎవరిని, నాయకుల్ని, అధికారులకు ఎవరికి చెప్పలేదా?
ఏ అడిగితే పింఛను వస్తుంది ఏమే, నువ్వు అట్లా ఇట్లా కష్టపెడతావు ఏమే, 5 రకాల మాటలు తినాల నేను ఒకరోజు.
పింఛను. ఇద్దరికి ఆరోగ్యం బాగలేదు, మీకు ఇండ్లు సరిగ్గా లేదు, పైన రేకు వేసుకొని ఉండారు, వాన వస్తే తడుస్తుంది, పట్ట కట్టుకొని ఉండారు.
బాగలే లేదు.
మరి మీకు ఇండ్లు ఎందుకు ఇవ్వలే? పక్కన అంతా నాయకులు అంతా ఉండారు, చాలా మందికి ఇండ్లు ఇచ్చినారు అని చెప్తాంటారు కదా, మరి నీకు ఎందుకు రాలే?
అదే ఇస్తానని చెప్పినారు, మళ్ళీ ఇంకొకరికి ఇచ్చేసినారు నా పేరు మీద.
నీకు రావాల్సిన ఇండ్లు వేరే వాళ్ళకి ఇచ్చినారవ్వా? బా ఈ వర్షం వచ్చే ఇదంతా తడుస్తుంది.
తడుస్తుంది. ఆ డెక్సాలు డెక్సాలు ఇచ్చిపోయాల్సిందే నేను.
పాపం పెద్ద ఆయన ఆరోగ్యం బాగలేదు, అయినా కానీ వర్షం వచ్చి ఏమన్నా డేక్షాలు పట్టుకుని నీళ్ళు బయట పారేసి అట్లే కూర్చొని ఉంటారు, కానీ ఇండ్లు మాత్రం లేదు.
ఎంత
ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పినారా అధికారులకు? ఎవరికన్నా పోయినారా? ఎవరికైనా ఆఫీసుల దగ్గర పోయి అయ్యా మాకు ఇండ్లు లేదని?
ఆఫీసుల దగ్గరికి పోతే ఏం మీకు ఏం లేదు, ఇచ్చే లేదు, మోడీలకు అందరికీ వేస్తున్నారా, మోడీలకు వేస్తామని చెప్పినారా. ఇప్పుడు 30 ఈ ఓటు ముందు ఓటు వచ్చినా అప్పుడు నుంచే మళ్ళీ కదీలో ఏమి నాకు మటు రూపాయలు లెక్కలే.
ఇంటి ఇప్పుడు నీ ఇంటి పేరు ఏం పేరు?
మల్లెల రామయ్య,
మల్లెల రామయ్య, రాజమ్మ, మీరిద్దరే ఉంటాండారు.
రాజమ్మ ఇద్దరే ఉంటాం, ఈ ఊరు లేదు నాన్న.
పిల్లలు లేరవ్వా? ఎవరు లేరు, మీరిద్దరే ఈ దీంట్లో ఉండారు. ఇది రేకుటిల్లు కారుతా ఉంది, వర్షం వచ్చిందంటే అసలు నిద్ర లేకుండా కూర్చొని ఉండాలి. అయినా పెద్ద ఆయన ఆరోగ్యం బాగలేదు.
నాకు ఇంకా అద్దాను, నాకు కూడా ఈ గుండె సుడి ఏం కొట్టుకుంటాను
అవునవును, ఉన్నిలేవా? నేను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అమ్మ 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 అవునవును, జాగ్రత్త తల్లి, చూపించుకో, చెప్తా నేను ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకుపోతా.
ఇట్లా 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 చేయబెట్టి చూడనా.
నీకు ఇండ్లు వచ్చేదానికోసము ఖచ్చితంగా నేను.
మనకు శక్తి లేదు, మనం మేడ కట్టుకుంటాము, మనం ఎట్లా చూస్తాం, ఎట్లా ఏం చేస్తాము అంటాడు.
అవునవును.
రూపాయి మనం ఎగేసి కట్టుకోవాలి కదా,
ఒకరికి పెన్షన్ వస్తుంది, అది కూడా సరిపోదు, ఇంకా ఈ టాబ్లెట్స్ కొనుక్కునేదానికి కూడా ఇది లేదు. ఇబ్బందుల్లో ఉన్నారు.
ఇబ్బందిలోనే ఉన్నాము.
నేను లేవా ఏడ్చొద్దు, నీకు నేను ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకుపోదాము, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేదానికి కమ్యూనిస్ట్ పార్టీగా నేను ఉంటావా, నీకు ఇబ్బంది లేకుండా మీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా పార్టీ తరఫున కూడా మేము కూడా చేస్తావా, ఇబ్బంది లేదువా.
సరే.